ఇది ఇదే గులాన్ టవర్. ఇది ఒక మెయిన్ రోడ్. ఇది ఇది మెయిన్ రోడ్డు, ఇదంతా రోడ్డు. ఇది గులాన్ టవర్, బక్తియార్ అంటారు. ఇది గులాన్ టవర్ ఇది. ఓకే, గులాన్ టవర్ ఇది. ఇలానే వైన్స్ ఉంటుంది, వైన్స్ వైన్స్ ఇల్లు ఉంటుంది, వైన్స్ లోపల ఉంటుంది, ఇటు బార్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వైన్స్ అటు ఇది బారు. ఇదే గులాన్ టవర్, ఇది ఏరియా. ఇది ఇక్కడ బక్తియార్లో గులాన్ టవర్. ఈ బక్తియార్లో ఇది ఒకటే వైన్స్ ఉంటుంది. ఇక్కడ బార్ ఉంటుంది, ఇలానే వైన్స్ ఉంటుంది ఇలానే. ఈ బార్ వ్లాగ్స్ కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఓకేనా friends? Okay friends. Hi friends, welcome to Beeru Vlogs. ఇది బక్తియారి గులాన్ టవర్లో వైన్స్ ఉంటుంది. ఇక్కడ వైన్స్ చూపిస్తే ఎట్లుంటుంది, ఇక్కడ వైన్స్ ఎట్లుంటుందో మీకు చూపిస్తా రారి ఒకసారి. ఇది కూల్ వైన్లు, కూల్ కూల్ వైన్, ఇది కూల్ వైన్ ఇది. రారి రారి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ వైన్స్ ఇక్కడ, ఇది ఇవన్నీ వైన్స్. ఇవి రమ్ములు, ఇవన్నీ రమ్ము, ఇదంతా రమ్ము. ఇవి టకీలలు, ఇవి టకీలలు. ఇదే లైన్ మొత్తం ఇట్లా ఒక్కో దానిలో ఒక కొన్ని రకాలు ఉంటాయి. ఇది అరకు, ఇది అరకు, ఇది ఒక కొన్ని కొన్ని రకాలు ఉంటాయి. ఇది ఒక అరకు, ఇది ఇవన్నీ ఒక అరకు. ఈ సెల్ఫులు అన్నీ అరకే ఉంటుంది ఇలా. ఇది వడక, ఇది అబ్సల్యూట్ వడక, మన ఇండియాలో కూడా దొరుకుతుంది ఇది అబ్సల్యూట్ వడక. అబ్సల్యూట్లో కొన్ని రకాలు ఉంటుంది. అబ్సల్యూట్ వడక ఇది లెమన్, రెడ్, రకరకాలు ఉంటుంది. ఇది వాడక, ఇది ఒక వాడకనే, ఇది ఇది కూడా వాడకలే ఇవి. ఓకేనా, అన్నీ వాడకలే. ఇక్కడ రేటు వచ్చేసి అంటే డాలర్స్, ఇవి డాలర్స్ ఉంటాయి. కానీ దీనికి రేట్లు మనకు లేవు, రేట్లు లేవు వీటి మీద. సరేనా, ఈ రేటు అనేది ఇప్పుడు మనం చెప్పరాదు కూడా, అవి మనకు చెప్పరు కూడా ఇక్కడ. ఓకేనా. అది ఇది ఇది ఎట్లా అంటే ఇక్కడ డిస్ప్లే మీద పెట్టరు, మనం స్కాన్ చేస్తేనే మనకు రేటు అనేది తెలుస్తుంది. స్కాన్ చేస్తేనే రేటు తెలుస్తుంది మనకు. స్కాన్ చేయరు ఆ స్కాన్ మనం తీసుకుంటే స్కాన్ చేస్తారు, నార్మల్గా స్కాన్ చేస్తారు. స్కాన్ చేసారంటే రిటర్న్ ఉండదు, రిటర్న్ ఉండదు, కంపల్సరీ తీసుకోవాలి. స్కాన్ చేస్తే తీసుకోవడం. ఇవన్నీ విస్కీ, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అంతా విస్కీ, జామ్సన్ ఇవన్నీ. ఓకేనా, ఇవన్నీ ఇండియా. ఇది ఇది ఐబీ, ఇది రాయల్ స్టాగ్, రాయల్ స్టాగ్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఇవన్నీ బాగా ఎక్స్పెన్సివ్ ఉంటాయి మామూలుగా నాకు తెలిసి అయితే. ఇక్కడ ఇలా ఇక్కడ ఉన్న వైన్స్లలో ఇది పెద్దది, బాగా ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. అన్నీ జర్మనీ బయట నుంచి వస్తాయి ఇవన్నీ. ఇక్కడ బాగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది ఇది. ఇవన్నీ ఇవన్నీ ఆ విస్కీలు, gold label, black label, blue label అట్లాంటివి. ఓకేనా, సో బాగుంటాయి ఇక్కడ ఇవన్నీ. ఇవి విస్కీలు ఇక్కడికి ఇక్కడ అయిపోయినాయి. ఇవి ఇవి కూల్ ఫ్రిడ్జీలు, ఇవన్నీ వైన్లు, ఇదంతా వైన్లు, ఇవన్నీ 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 వైన్లు.
వైన్లు ఇవన్నీ అట్లా ఉంటాయి అన్నట్టు. రకరకాల వైన్లు ఉంటాయి, ఒక్కటే వైన్ అనేది కాదు, రకరకాల. మన ఇండియాలో ఇంత ఇంత ఉండయి, మన ఇండియాలో కనబడతాయి, ఇట్లా కనబడాయి ఇవన్నీ వైన్లు. కానీ ఈ వైన్ సెట్లు మస్తు ఉంటుంది, డిస్ప్లే కానీ ఏదైనా కానీ సూపర్ ఉంటుంది, బాగుంటుంది. ఇవన్నీ ఇవన్నీ వైన్లే, మొత్తం వైన్లే ఇవన్నీ. ఓకేనా ఫ్రెండ్స్, చూడు అట్లే చూడండి వైన్స్ ఇవన్నీ. ఇది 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 వైనే, ఇంత పెద్ద వైన్ ఇది. ఇది లీటర్లు లీటర్లు ఎంత ఉన్నది, లీటర్స్ అనేది ఏం లేదు దీని మీద. ఓకే చూడు ఇవన్నీ అన్నీ డిస్ప్లే. ఇంకా ఇంకా ఫ్రెండ్స్ ఇది ఇంకా ఇట్లా ఉంటుంది. ఇది ఇక్కడ వైన్స్, ఇది ఇది వైన్స్, ఇది క్యాష్ కౌంటర్, ఇది క్యాష్ కౌంటర్ సిస్టమ్, ఇది క్యాష్ కౌంటర్ ఇది ఓన్లీ. ఓకేనా, ఇది ఒక క్యాష్ క్యాష్ కౌంటర్. ఫ్రెండ్స్ బీర్లు చూపిస్తారా మీకు, బీర్లు అయ్యో ఫ్రెండ్స్ బీర్లు ఇవన్నీ ఏంటంటే ఇవి జిన్నులు, ఇవి జిన్నులు వడకలు ఇవన్నీ. ఇది ఒకటి, ఇవన్నీ విస్కీలు, ఇది ఒక ఫ్రిడ్జ్, ఇవన్నీ బీర్లు. ఇవన్నీ నువ్వు ఇవన్నీ తెలిసినాయి మీకు, ఇవన్నీ ఇవన్నీ మన ఇండియాలో కూడా దొరుకుతాయి, ఇవన్నీ తెలిసినాయి. ఇవన్నీ ఏదో ఒకటి దొరకదు కావచ్చు, కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. మన ఇండియాలో దొరికేటి ఇక్కడ కూడా ఉంటాయి. ఇది ఒకటి ఎక్స్ట్రా బీర్, ఇది ఎక్స్ట్రా బీర్ మన ఇండియాలో దొరుకుతుందో దొరకదో నాకు తెలియదు, కానీ కాకపోతే ఇది మాత్రం ఇది ఒక్కటి తాగితే ఒక్కటి తాగితే మాత్రం మనం అదైపోతాం. ఇది ఎంత అంటే percentage ten percentage ten percentage ఇది alcohol percentage ten ten percentage బాగా హార్డ్ ఉంటుంది. నేనైతే ఇది ఒక్కటి తాగితే గోడలు పట్టుకొని నడుస్తాను ఫ్రెండ్స్, నాతో అయితే కాదు ఇది. ఇవన్నీ మామూలుగా ఉంటాయి అది. అంటే ఇవన్నీ వైన్లు, ఇది కూడా వైన్లే ఫ్రెండ్స్, ఇది వైన్, ఇది ఇది డమ్మీ గన్ను, డమ్మీ గన్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఎట్లా చూసినా దీంట్లో ఫిక్స్ చేసిర్రు ఇది dummy gun. Okay okay friends, video నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. ఓకే, బీరు వ్లాగ్స్ను మర్చిపోకుండా లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. Okay friends, bye.